మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి శ్రీనివాసనగర్ కాలనీలో పదిహేను లారీల బ్యాటరీలు ఎత్తుకెళ్లిన దొంగలు. ఇబ్బందులు పడుతున్న లారీ డ్రైవర్లు న్యాయం చేయాలని వేడుకున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేశామని, దొంగలను పట్టుకుని మాకు న్యాయం చేయాలని తెలిపారు.
కింద వైర్ కూడా రావు.
మామ ఎవడు ఎవరు कोणी बघाय नाही का?
చెక్క ఇక్కడ పోయినాయి. ఒకసారి ఒకసారి ఏమో డీజిల్ ట్యాంక్ ఫుల్ ఉంటే డీజిల్ ట్యాంక్ తీసుకొని పోయారు. మళ్ళీ ఇప్పుడు బ్యాటరీలు పోయినాయి రెండు బండ్లుది. ఇప్పుడు మొత్తం పదిహేను బండ్లు మా బ్యాటరీలు పోయినాయి ఇప్పుడు ఇప్పటి వరకు.
మీ పేరేం పేరు?
మా పేరు ఇస్మాయిల్. పోలీసులకు మనం కంప్లైంట్ ఇచ్చినాం. పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనకి బ్యాటరీ మనకి వేయాలి వాళ్ళు. ఏ ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు బండి నింపడానికి పోతుంటే ఇక బ్యాటరీలు ఇట్లా ఇట్లా అయిపోతున్నాయి అని మన వాళ్ళకి పట్టించుకొని, దొంగలు పట్టించుకొని నాకు బ్యాటరీ వేయాలి.
షేక్ రఫీక్ నా పేరు, కీసర నియర్ జామా మస్జిద్, శ్రీనివాస్ నగర్ కాలనీ. రాత్రి దొంగలు వచ్చారు. కనీసం దాదాపు పన్నెండు బండ్లు పన్నెండు బండ్ల బ్యాటరీలు, పదిహేను బండ్ల దాకా తీసుకుపోయారు బ్యాటరీలు మొత్తం.
ఏకమేనా?
ఇంతకుముందు కూడా డీజిల్ దొంగ తీసుకుని వెళ్ళిపోయారు. రెండు వందల లీటర్ డీజిల్ రెండు వందల లీటర్ డీజిల్ ఇంతకుముందు ఇంట్లోకి వచ్చి, పక్కన ఇంట్లోకి వచ్చి టీవీ గిట్ట ఎత్తుకుపోయారు. దాని మీద ఏం యాక్షన్ తీసుకోలేరు. ఇంతకుముందు కూడా చెప్పినాం, పిఎస్ కంప్లైంట్ ఇచ్చినాము, పట్టించుకొని కూడా అయిపోయింది మొత్తం. ఇక ఇంత పన్నెండు పదిహేను బండ్ల బ్యాటరీలు అంటే ఎడికెళ్ళి చేసి బతకడంలో మేము బండ్లు నడుస్తలేవు. ఫస్ట్ ఆగమాగం ఉంది పరిస్థితి. దీనివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. యాక్షన్ దీని మీద తీసుకోవాలని కీసర పిఎస్కి విజ్ఞప్తి చేస్తున్నాము.